అణ్వాయుధాలను ఎప్పటికీ వదులుకోం, ఐక్యరాజ్యసమితి వేదికగా తేల్చి చెప్పిన ఉత్తర కొరియా. ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశంలో యుఎన్జిఏ ఉత్తర కొరియా తన అణు కార్యక్రమంపై కీలక ప్రకటన చేసింది. అణు కార్యక్రమం తమ దేశ సార్వభౌమాధికారంలో భాగమని ప్రకటించింది. ఎలాంటి ఆంక్షలు విధించినా ఉత్తర కొరియా తన అణ్వాయుధాలను ఎప్పటికీ వదులుకోదని ఉప విదేశాంగ మంత్రి కిమ్ సెన్ గ్యో స్పష్టం చేశారు. ఇక ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ యుఎన్జిఏ 80వ సెషన్ ముగిసింది. ఇక చిన్న దేశాల నుండి పెద్ద దేశాల వరకు వివిధ దేశాల నాయకులు ప్రసంగాలు చేశారు. ఇక 4 సంవత్సరాల తర్వాత ఉత్తర కొరియా ఈ సమావేశంలో తొలిసారిగా పాల్గొంది. ఈ వేదిక నుండే అణుకార్యం ఇప్పుడు దేశ సార్వభౌమాధికారంలో భాగమని ఉత్తర కొరియా ప్రతినిధి ప్రకటించారు. ఇక ఎన్ని ఆంక్షలు విధించినా ఉత్తర కొరియా తన అణ్వాయుధాలను ఎప్పటికీ వదులుకోదని ఉప విదేశాంగ మంత్రి కిమ్ సెన్ గ్యో స్పష్టం చేశారు. తన ప్రసంగంలో కిమ్ సెన్ గ్యో అణు కార్యక్రమం వదిలివేయాలని డిమాండ్ చేయడం ఉత్తర కొరియా గుర్తింపు, ఇక రాజ్యాంగాన్ని తొలగించడంతో సమానమని పేర్కొన్నారు. నిరాయుధీకరణకు ఏవైనా షరతులు ఉంటే అది లొంగిపోవడమే అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ పదే పదే ఉత్తర కొరియా అణ్వాయుధీకరణకు పిలుపునిచ్చినందున ఈ ప్రకటన అమెరికాపై ప్రత్యక్ష దాడిగా రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. ఇక కిమ్ జోంగ్ ఉన్ గతంలో తన అణ్వాయుధ ఆయుధశాల ఇకపై ఎప్పటికీ బేరసారాల చీఫ్గా ఉండదని పేర్కొన్నాడు. ఇక డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అనేక దఫాలుగా చర్చలు జరిగినప్పటికీ అణ్వాయుధ నిరాయుధీకరణ ఆంక్షల ఎత్తివేతలపై ఒప్పందం విఫలమైంది. తన ప్రసంగంలో ఉత్తర కొరియా, అమెరికా, జపాన్, దక్షిణ కొరియాల ఉమ్మడి సైనిక విన్యాసాలను పెరుగుతున్న దురాక్రమణ ముప్పుగా విమర్శించింది. ఇక అందుకే కొరియా ద్వీపకల్పంలో అధికార సమతుల్యతను కొనసాగించడానికి అణ్వాయుధాలు అవసరమని కిమ్ సెన్ గ్యో పేర్కొన్నారు. ఇక ఉత్తర కొరియా ప్రస్తుతం 4 యురేనియం సుసంపన్న కేంద్రాలను నిర్వహిస్తోందని దక్షిణ కొరియా ఆరోపిస్తుంది. ఇక వాటిలో ప్రసిద్ధ యాంగ్బియోన్ కేంద్రం కూడా ఉంది. ఇక ఈ కేంద్రంలోని సెంట్రిఫ్యూజ్లు ప్రతిరోజు పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. ఇక అందుకే దక్షిణ కొరియా, యునైటెడ్ స్టేట్స్ ప్యోంగ్యాంగ్ అణు విస్తరణను ప్రాంతీయ ముప్పుగా భావిస్తున్నాయి. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే Stockholm International Peace Research Institute SIPRI తాజా నివేదిక ప్రకారం ఉత్తర కొరియా మాత్రమే కాదు, ప్రపంచంలోని 9 అణ్వాయుధ సంపన్న దేశాలు America, Russia, China, Bharat, Pakistan, France, Britain, Israel, ఉత్తర కొరియాలు తమ అణ్వాయుధాలను వేగంగా ఆధునీకరిస్తున్నాయి.